ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే ఒక తాటి చెట్టు గురించి తెలుసుకుందాం. ఒక తాటి చెట్టు ఒక తాటి చెట్టు మనకు ఎన్ని రోజులకు పెరుగుతుందో తెలుసునా మీకు? అట్నే ఎన్ని రోజులు కాయలు కాస్తుందో తెలిసినా మీకు? అట్నే ఎన్ని రోజులు చనిపోతుందో, అలాగే ఎంత ఎత్తు పెరుగుతుందో తెలుసుకుందాం. అయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక తాటి చెట్టు సుమారు పెరగడానికి ఒక ఆ తాటి చెట్లు ఏడు లేదా ఎనిమిది సంవత్సరాలుగా పెరుగుతాయి. అట్లాగే అవి వెంటనే ఆ తాటికాయలు కాస్తాయన్నమాట. తాటికాయలు కాయంగానే మనం అందరము చాలామంది వేసవికాలంలో ఎక్కువగా తాటికాయలు తినాలని చాలామంది కోరుకుంటారు. కోరుకోవడం వల్ల ఏంటంటే చాలామంది పల్లెటూర్లలో అయితే కత్తెలు ఎత్తుకొని పోతారు తాటి చెట్ల మీదకి. టౌన్లలో అయితే రోడ్ల మీద అమ్ముతూ ఉంటారు. అది మన ఇష్టం, ఎంతైనా కొనుక్కోవచ్చు. అయితే టౌన్లలో అమ్మేది లుంజులు తీసి అమ్ముతారన్నమాట. మన పల్లెటూర్లలో అయితే తాటికాయలకే ముంజులు ఉంటాయి, ముంజులు మంచిగా లోటుకు తినచ్చు. అయితే ఈ ముంజుకాయలు ఎన్ని రోజులు పండైపోతాయి? కరెక్ట్గా రెండే రెండు నెలలలో అవి ముదిరిపోవడం జరుగుతుంది. అలాగే ముదిరిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక నెలలోపు అవి పండు బారిపోయి మళ్ళీ అవి కింద రాలిపోతాయి. అలాగే మనం చెప్పుకున్నట్టు ఒక తాటి చెట్టు ఎన్ని అడుగులు పెరుగుతుందో తెలిసినా మీకు? కనీసం వంద అడుగులు లేదా డెబ్బై అడుగులు లేదా నూట ఇరవై అడుగులు కూడా పెరిగే చెట్లు ఉన్నాయి. అది వాటి వాటి భూస్థలాన్ని బట్టి అవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. తాటి మట్టలు ఇది మనకు చాలా ఏళ్ళ నుంచి చాలా సంవత్సరాల నుంచి మనకు అనాదిగా వస్తున్న ఆనవాయితీ. తాటి చెట్లు తాటి చెట్లు తాటి ఆకులు మనం ఒకప్పట్లో ఈ బిల్డింగ్లు అవన్నీ లేనప్పుడు ఈ తాటి మట్టలు అనేటివి కొట్టుకొని వచ్చి మనము ఇల్లు కట్టుకునే వాళ్ళము. అలాగే చల్లగా ఉంటుందని ఇప్పుడు కూడా చాలామంది పల్లెటూళ్ళల్లో గుడిసెలు కట్టుకుంటూ ఉంటారు. అలాగే ఇంటి ముందు ఒక రేకులు అంటే చా సా మనం చా సాలా అంటాము, సాలా సాలా దాన్ని మేము ముందేసుకుంటే మనకు వరండాలో చాలా చల్లగా అయితే ఉంటుంది అన్నమాట. అప్పుడు మనకు ఈ విధంగా పెరుగుతున్న చెట్టు ఎన్ని రోజులు బతుకుతుంది తెలుసా? ఎన్ని రోజులైనా బతకచ్చు. మనం ఇప్పుడు కొట్టేస్తే ఇప్పుడైనా చచ్చిపోద్ది అది. దాని గురించి కాదు, మామూలుగా అది ఇంచుమించు ఒక రెండు వందల సంవత్సరాలు బతకచ్చు లేదా మూడు వందల సంవత్సరాలు బతకచ్చు. అది దాని ఇష్టం, మన ఇష్టమేం కాదు. సో అలాగా మనకు ఈరోజు తాటి చెట్టు గురించి అయితే మనం ఈరోజు తెలుసుకున్నాం అన్నమాట. అట్లా మనము ఈ మనం ఎప్పుడే చెప్పాను కదా పండ్లు రాలిపోతాయని చెప్పి, ఆ పండ్లు రాలిపోయిన తర్వాత మనము చాలామంది పల్లెటూర్లలో ఇంటికి తీసుకెళ్ళి ఇసుకలో కానీ లేదా మంచి మట్టిలో కానీ పూడిస్తే మంచి తేగలు అవుతాయి, క్రంచి క్రంచి తేగలు అవుతాయంట. ఆ తేగల్ని మళ్ళీ మళ్ళీ మనము తేగల్ని తినచ్చు. ఆ తేగలే కాకుండా ఆ ముట్లల్లో బుర్రగూజు అనేసి ఒకటి ఉంటుంది అన్నమాట. తెల్లగా సాఫ్ట్గా తీయగా ఉంటుంది. అప్పుడప్పుడు మనకు రోడ్ల మీద టెంకాయ పువ్వు అని అమ్ముతుంటారు. సో అలాగే ఇది కూడా తాటికాయ గూజు అన్నమాట. దాన్ని మనం పువ్వు అంటాము, దీన్ని గూజు అంటాము. అందుకని చెప్పేసి ఇది మనకు చాలా బాగుంటుంది, తీయగా సేమ్ అట్టగా ఉంటుంది, టెంకాయ పువ్వు ఉన్నట్టే టేస్ట్గా ఉంటుంది. కాకపోతే దీంట్లో కొద్దిగానే ఉంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. అయితే ఆ పువ్వు తింటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందుకంటే ప్రకృతి ఇస్తున్న ఆ పండ్లు ఇవి చాలా మనకు ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. సో అందుకని చెప్పేసి మనం ఈ తాటి చెట్టు గురించి అయితే మనం ఈరోజు తెలుసుకున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.